ఒక జ్ఞానంతో నడుపుతున్నాడు కనుక మేధావి, వ్యాపించి నడుపుతున్నాడు కనుక విక్రమక్రమ అని మించింది మరొకట్లేదు కనుక అనుత్తమ. ఆ నడిపేటప్పుడు ఎవడు అడ్డుకోలేడు ఈ పద్ధతిని, నువ్వెందుకు ఇలా చేసావు అని ఎవడు అనలేడండి ఆయన్ని. అందుకే దురాదర్శ. అలాంటి ఆయనకి ఇంకో లక్షణం ఉంది, కృతజ్ఞ. తర్వాతి మాట కృతజ్ఞ నామం వచ్చింది. దురాధర్ష కృతజ్ఞ కృతిరాత్మవా, ఈ నామములు. కృతజ్ఞ, భగవంతుని మించిన కృతజ్ఞుడు లేడు. మనం కృతజ్ఞత అంటే ఏమంటాం? చేసిన మేలు మరువనివాడు అని అర్థం చెప్తాం. కానీ కృతజ్ఞ అంటే చేసినవన్నీ తెలుసుకునేవాడు అని అర్థం ఇక్కడ. అది కృతజ్ఞ శబ్దానికి అర్థం. మనం చేసి మనమే మర్చిపోతాం. ఎవడు ఏం చేశాడో అన్నీ తెలిసిన వాడు కూడా ఉన్నాడు. వాడు జ్ఞ, తెలిసినటువంటి వాడు. ప్రతి కృతము ఎవడికి తెలుసో వాడు కృతజ్ఞుడు అన్నాడు. సృష్టిలో అణువు మొదలు బ్రహ్మాండాల వరకు, బ్రహ్మాండం వరకు కాదు, బ్రహ్మాండాలు, వీటన్నిటిలో ఎక్కడ ఏది జరుగుతున్నదో ప్రతిదీ తెలిసినటువంటి వాడు ఒకడు ఉన్నాడు, అతడు కృతజ్ఞ. ఇది అర్థం. అందుకే ధామాని వేద భువనాని విశ్వాయో న పితా జనిత యో విధాత అని యజుర్వేదంలో మంత్రం ఉంది. దీని అర్థం ఏంటంటే ఎవడు జగత్తుకు మూలమే తల్లిగా తండ్రిగా కారణముగా ఉన్నాడో ఆయన ధామాని వేద భువనాని, ఈ సమస్త లోకములు తెలిసినవాడు ఆయన. కానీ ప్రతి కృతము ఎవడికి తెలుసో వాడు కృతజ్ఞుడు. ఇది అర్థం. అంతేకాదు, భగవంతుడు భక్తవత్సలుడు కదా, అప్పుడు కృతజ్ఞుడే. ఒక గుణంగా దీన్ని చెప్పాలి, ఒక తత్వముగా దీన్ని చెప్పాలి. తత్ ఇప్పుడు గుణంగా చెప్తున్నాం, గుణముగా ఆయన్ని మించిన కృతజ్ఞుడు లేడు. ఎవడు ఏం చేసినా గుర్తుపెట్టుకుంటాడు. బాగా గుర్తుపెట్టుకోవడం పట్టప్పుడు కృతజ్ఞతా లక్షణం ఒకటి ఉందిట. అందుకే వాల్మీకి ఉత్తమ గుణాలు చెప్పేటప్పుడు ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ అని చెప్పాడా లేదా? కనుక ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు, అది మొట్టమొదట. అంటే కృతజ్ఞుడు భగవాన్ యొక్క గొప్పతనం కృతజ్ఞతా లక్షణం. అసలు లక్షణాలన్నింటిలో ఉత్తమ లక్షణం కృతజ్ఞత అంటారు. అంతేకాదు, సద్గుణం భగవంతుడి యొక్క స్వరూపం కనుక కృతజ్ఞత అనే గుణము రూపంతో ఉన్నవాడిని కూడా అర్థం చెప్పుకోవచ్చు. సద్గుణములే విష్ణు స్వరూపములు. మరొక్కటి ఒక రహస్యం ఉందండి విష్ణు శాస్త్రాలు మీరు గమనిస్తే. కాంట్రడిక్టరీ నామాలు ఉన్నాయి, ఒకదానికొకటి విరుద్ధమైనవి. ఉదాహరణకి క్రోధ క్రోధకృత్, క్రోధాన్ని పోగొట్టువాడు, క్రోధాన్ని కలిగించువాడు, రెండు ఆయనే. ఇంకో చోట కామః కామకృత్, కామాన్ని పోగొడతాడు, కామాన్ని కలిగిస్తాడు. ఇంకో చోట భయకృత్ భయనాశన, భయాన్ని కలిగిస్తాడు, భయాన్ని పోగొడతాడు. ఇవన్నీ పరస్పర విరుద్ధాలు. సృష్టిలో ఈ రెండు రూపాలతోనూ విష్ణు ఉన్నాడు. ఇన్నున్నాయి కానీ ధర్మ అధర్మ అని లేదు. చూడండి, అది గమనించుకోండి. ఇక్కడ ధర్మ మాత్రమే ఉంది. అంటే భగవంతుడు సర్వవ్యాపకుడు అన్నప్పుడు ధర్మంలో అధర్మంలో కూడా ఉంటాడు. కానీ అధర్మం పట్టుకుంటే నాశనం అయిపోతావు, ధర్మం పట్టుకుంటే ఆయన దొరుకుతాడు. కనుక సృష్టిలో వీటి యొక్క పాజిటివ్ సైడ్ చూపిస్తున్నాడు. అంటే కోపము మంచిదే, అందుకే కలిగిస్తాడు. కోపము చెడ్డదే, తొలగిస్తాడు. అంటే మంచి కోపం చెడ్డ కోపం రెండు ఉన్నాయనమాట. అంటే ఇది కావాలి, అది ఉండకూడదు.
కామః కామకృత్తు, అది కూడా. ఇది అర్థం చేసుకోగలిగితే సద్గుణములు కూడా భగవల్ లక్ష్యములుగా చెప్పాడు ఇక్కడ. ఒకవైపు తత్వతః పరమాత్మ కృతజ్ఞ అని అర్థం చెప్పినా కృతజ్ఞత అనే గుణము కూడా భగవంతుడిదే. అందుకని అవతరించినప్పుడు ఆ సుగుణాలన్నీ చూపిస్తాడు భగవంతుడు. ఏ అవతారమైనా సద్గుణ సంభరితం. అందుకే అనంత కళ్యాణ గుణాభిరామ అంటాం. సద్గుణముల లక్షణం ఏంటంటే సద్గుణము వాణ్ణి బాగు చేయడమే కాకుండా వాడి వల్ల ప్రపంచాన్ని బాగు చేస్తుంది ఒక సద్గుణం. అందుకు సద్గుణాలు కలిగి ఉండాలి ఇక్కడ. అందుకు సద్గుణములు భగవత్ స్వరూపములు. అందుకే సద్గుణములెల్ల సంఘంబులై వచ్చి అసురరాజతనయునందు నిలిచి పాసి చనవు విష్ణుబాయని విధమున నెమ్మి తెగిలియుండు నిర్మలాత్మ అని ప్రహ్లాదుడి గురించి వర్ణిస్తూ శుకయోగీంద్రులు చెప్పారు. సద్గుణములన్నీ గుంపులు కట్టుకుని వదలకుండా ప్రహ్లాదుల్లో ఉన్నాయి. ఎలాగంటే విష్ణువుని వదలకుండా సద్గుణాలు ఎలా ఉంటాయో అలాగా అని చెప్పాడు ఇక్కడ. అంటే భగవద్భక్తుల్లో కూడా సద్గుణాలు సహజంగా ఉంటాయి. అసలు సద్గుణాలు సహజంగా ఉన్నవాడే భగవద్భక్తుడు అవుతాడు. ఇది తెలుసుకోండి ఇక్కడ. అందుకు ఉత్తమ గుణములు చాలా అవసరమండి. ఇదే సందర్భంలో చెప్పుకుంటున్నాం, ఆధ్యాత్మిక మార్గము అంటే చాలామంది యజ్ఞయాగాది క్రతువులు చేయడాలు, జపాలు చేయడాలు, తపాలు చేయడాలు ఇవే అనుకుంటారు. అవి కావని నేను అనట్లేదు. మళ్ళీ అది కాదని చెప్పారని ప్రచారం చేయకండి, అవసరమే. ఎందుకంటే ఈ రోజుల్లో జరుగుతున్న యాగాలు పూర్వం మన చిన్నప్పుడు జరిగేవని పెద్ద ప్రశ్న. అన్ని యాగాలు అబ్బో ఎక్కడికక్కడ మామూలు యాగాలు కాదు, ఒకటి రెండు కాదు, చేస్తే మహామహాకుండాలు, సహస్ర కుండాలు, వేల వేల, అమ్మో చేస్తే ఐదు చెండు ఒకడు, వాడు ఐదు చెండా అయితే కోటి చెండు ఒకడు, ఇంకో లక్ష చెండి, ఇంకా పోటీ. ఎన్ని యాగాలు జరుగుతున్నాయండి. కానీ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఆలోచిస్తే కనుక అన్నిటికంటే యాగాలు చేయడాలు వీటన్నిటికంటే ముందు సద్గుణాలు కలిగి ఉండడం, ధర్మము, ఇది చాలా ప్రధానం. తర్వాత నేనే చేయండి, వద్దని కాదని చెప్తున్నది, అవి ప్రధానమని కాదు. కనుక బహిరంగ సాధనలు, అంతరంగ సాధనలు ఉన్నాయి. ఈ అంతరంగ సాధనలు లేనప్పుడు భగవద్ అనుగ్రహం లభించదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. త్యాగేనేకే అమృతత్వం మనసు. ఒక త్యాగము, ఒక స్వార్థరాహిత్యం, ఒక సత్యం, ఒక అహింస, ఒక ధర్మనిష్ట, ఇలాంటి సద్గుణములు సత్కర్మలే భగవత్ స్వరూపాలు. అది ఇప్పుడు అవి చెప్పబడుతున్నాయి వరుస. కృతజ్ఞ కృతి తర్వాత మాట కూడా ఉంది కనుక ఈ సద్గుణాలు అలవరుచుకోవాలి. అందుకే ఉత్తమ గుణముల గురించి ఎన్ని నామాలు ఉన్నాయో విష్ణు సహస్రంలో వెతకాలండి ఒక్కొక్కటి తీసి. అసలు అన్ని ఉత్తమ గుణాలే. గుణాతీతుడైన భగవానుడు జగత్తును రక్షించేటప్పుడు సద్గుణములతోనే వ్యక్తమవుతాడు. సద్గుణాలు ఉన్నవారిలో సద్గుణములుగా వ్యక్తమయ్యేది భగవంతుడే. ఇది తెలుసుకోండి ఇక్కడ. అలా మనం పరిశీలించాలంటే కృతజ్ఞ, కృతజ్ఞుడు ఆయన అవతారం ధరించినప్పుడు ఎలా చూపాడో చూపాలి. కృతజ్ఞతా గుణం ఎలా చూపించాడు అవతార కథలు అందుకే చదవాలండి. ఒక్కొక్క సద్గుణాన్ని ఎప్పుడు ఎలా చూపించాడు.
అది గమనిస్తే రామచంద్రమూర్తి కృతజ్ఞతా లక్షణం గురించి వాల్మీకి ఎంత అందంగా వర్ణిస్తాడంటే, నస్మరత్యపకారాణం శతమప్యాత్మవత్తయా కదాచిదుపకారేణ కృతేనైకేన తుష్యతి. అద్భుతమైన మాట చెప్పాడు. కృతజ్ఞత ఎంతకంటే నిర్వచనం ఇంకోటి ఉంటుంది. ఎవడైనా తనకి వందలాది అపరాధాలు చేసినా గుర్తుపెట్టుకొట్ట, ఒక్క ఉపకారం చేస్తూ గుర్తుపెట్టుకుంటాడు రాముడు. చూడండి, మన రివర్స్లో ఉంటాయి ఇక్కడ. ఒక్కటి చేసిన గుర్తుపెట్టుకుంటాడు, అది కృతజ్ఞతాగుణం. ఒక్కటి చేసినా గుర్తుపెట్టుకుని దానికంతా చెల్లిస్తట. అంటే పత్రం పుష్పం ఫలంతోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మన. వాడు పత్రమైనా పుష్పమైనా ఏదైనా భక్తితో ఇచ్చినట్లయితే భక్తితో ఇచ్చాడు గనక నేను స్వీకరిస్తానన్నాడు. భక్తితో ఇచ్చాడు గనక, అది వస్తువు కాదు. కనుక మనం ఎప్పుడూ భక్తితో పొరపాటును ఒకటి చేసినా గుర్తుపెట్టుకుంటాడు, దాన్ని బట్టి అనుగ్రహిస్తాడు. కనుక భగవంతుని ఉద్దేశించిన ఏ కర్మ మనం చేసినా భగవంతుడు మరువడు. ఇది తెలుసుకోండి, అది ముఖ్యంగా తెలుసుకోవాల్సింది. ఆయన మరువడు తప్పకుండా. ఇంత చేశాను కానీ వింటాడా ఆయన? కాబట్టి ఎవడు వింటాడు? ఆయన మాత్రమే వింటాడు. పైగా పిలిచి నువ్వు మర్చిపోతావు పిలిచేనని ఆయన గుర్తుపెట్టుకుంటాడు. ఆ గుర్తుపెట్టుకునే లక్షణం ఉందే, అది కృతజ్ఞత. ఉత్తమ గుణంగా దీన్ని చూసాం. భగవల్ లక్షణమే ప్రతిదీ గమనించి తెలుసుకునే శక్తి కనుక కృతజ్ఞ. రెండు విషయములు చెప్తూ కృతి తర్వాతి మాట.